జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మేషరాశి వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ప్రేమకు సంబంధించినటువంటి, ప్రేమికుల మధ్య సంబంధించినటువంటి కొన్ని విశ్లేషణలు, ప్రేమకు సంబంధించిన సమస్యలు ఈ మేషరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఏ విధంగా ఉంటాయి, ఈ ప్రేమ ఫలితాలు ఈ ఫిబ్రవరి మాసం ఎటువంటి ఫలితాలను చూపిస్తుంది, ఇందులో తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. సహజంగా ఈ మేషరాశి కలిగినటువంటి యువతి యువకులు కానీ స్త్రీ పురుషుల వలన కుటుంబానికి పెద్ద అయినటువంటి తల్లిదండ్రులు ఈ సమయకాలంలో కొంతవరకు మనోవేదన, మానసిక వేదన పడేటటువంటి పరిస్థితులు మాత్రం కాస్త అధికంగానే ఉంటాయి. ఎందుకంటే యువతి యువకులలో ఎవరైతే తమ గర్భాన పుట్టినటువంటి పిల్లలు, కుమారుడు కొడుకులు కానీ కూతురులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వలన వాళ్ళు పెద్దవాళ్ళ మాటలు సరిగా వినకపోవటం వలన, లేదంటే ఈ పెద్దవారి యొక్క ఆలోచనలు వాళ్ళ ప్రేమకి కాస్త మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఎదురవటం వలన ఇరువురి యొక్క పరస్పరమైనటువంటి ఆలోచనలు, అంటే వీరు ఆలోచించేది వాళ్ళకి వ్యతిరేకం, వాళ్ళు ఆలోచించేది వీళ్ళకి వ్యతిరేకం అవటం వలన ఇటు పెద్దల వలన తల్లి పిల్లలు, పిల్లల వలన పెద్దలు తల్లిదండ్రులు మానసికమైనటువంటి ఆందోళన పడేటటువంటి పరిస్థితులు మాత్రం ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలా వరకు ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది ప్రేమించుకున్నటువంటి ప్రేమికుల మధ్య తమ ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడానికి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెల అనుకూలంగా ఉంది కాబట్టి ఈ మాసకాలంలో మొదటి తొమ్మిదో తారీఖు అమావాస్య, అంటే శుక్రవారం తొమ్మిదో తారీఖు అమావాస్య దాటిన తర్వాత పౌర్ణమి గడియలు, అంటే ఎప్పుడైతే అమావాస్య పడుతుందో తర్వాత పౌర్ణమి గడియలు స్టార్ట్ అవుతాయో అప్పుడు పౌర్ణమి ఇరవై నాలుగో తారీఖుకి అప్పుడు ఆ టైంలో ఉంటుంది కాబట్టి ఈ అమావాస్య దాటిన తర్వాత నుంచి పౌర్ణానికి మధ్యలో మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మీరు ప్రేమించినటువంటి వ్యక్తులకు తెలియపరచుకోవటం వలన, అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచడం వలన మొదటగా మీరు ఏదైతే కాస్త ఆందోళన చెందేటటువంటి అంశం ఉంటుందో దాంట్లోంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి. తర్వాత ఇక మీదట మీరు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనేది కూడా ఈ సమయకాలంలో మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ప్రేమించిన అంశాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచుకోవటం ఇది సరైనటువంటి సమయం. కొంతమంది పెద్దవాళ్ళకి తెలియపరచాలా వద్దనేటటువంటి ఆలోచనలు కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ సమయకాలంలో మీరు పెద్దవాళ్ళకి తెలియపరచకపోయినా మీ యొక్క సమస్య గురించి, మీ పరిస్థితి గురించి అది అనుకోకుండా పెద్దవాళ్ళకి పూర్తిగా తెలిసేటటువంటి పరిస్థితి మధ్య వాళ్ళ ద్వారాగానో లేదంటే స్నేహితుల ద్వారాగానో మీ యొక్క నడవడికను బట్టి మీ పెద్దవాళ్ళు ఆల్రెడీ మీ ప్రేమ గురించి గ్రహించేటటువంటి పరిస్థితులు కూడా చేస్తారు. కనుక మీరు కూడా మీ ప్రేమ సంబంధించిన విషయం తెలియపరచుకోవటం చాలా మంచి నిర్ణయం. అదేవిధంగా కొంతమంది ప్రేమికులలో దూరమైనటువంటి వారు ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి కొన్ని పరిస్థితుల వలన అనుకోని కొన్ని స్థితిగతుల వలన ఎవరైతే విడిపోయినటువంటి వారు ఉన్నారో తిరిగి మరలా వారు కలుస్తారా లేదా అనేటటువంటి ఈ అంశాన్ని మనం పరిశీలించినట్టయితే ఇది నూతన సంవత్సర కాలమైనటువంటి ఈ సంవత్సరం మొదటి ఆదిలో రెండో మాసమైనటువంటి ఈ ఫిబ్రవరిలో ఇంతకు ముందు ఎవరైతే దూరమై ప్రేమాభిమానం ఉండి విడిపోయారో ఆ విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా కలిసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కానీ కలిసినటువంటి వారితో స్నేహం అది జీవితకాలం ఉంటుందా, ఇంకొంతకాలం సాగుతుందా, ఆ కలిసిన పరిచయం కొన్నాళ్ళ పాటు కలిసి ఉంటుందా లేదనేది కలుసుకున్న తర్వాత అది మీ పరిచయాలని మీ విషయాలను బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ కలవడానికైతే ఒకరినొకరు ఎదురుపడటం కానీ కలుసుకోవటం కానీ మాట్లాడటానికైతే మాత్రం ఈ సమయకాలం తప్పకుండా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు కూడా అంటే ప్రశాంతంగా ఉండి ఏ సమస్య లేకుండా జరిగినటువంటి గత జనవరి మాసం వరకు ఏ సమస్య లేకుండా ఉన్న ప్రేమికులలో ఇప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో మాత్రం పెద్దల నుంచి కానీ, ప్రేమించిన అమ్మాయి తల్లిదండ్రుల తరపున వాళ్ళ నుంచి, లేదంటే ప్రేమించిన అబ్బాయి తల్లిదండ్రుల తరపున నుంచి అమ్మాయికి, ఈ విధంగా ఇరువురు కుటుంబ సభ్యుల వలన ప్రేమించుకున్నటువంటి వారి మధ్యలో కొన్ని సమస్యలు విభేదాలు తలెత్తేటటువంటి పరిస్థితులు మాత్రం ఈ సమయకాలంలో లేకపోలేదు. కాబట్టి మీ మీ విషయాలలోనూ ముందస్తుగా పెద్దవాళ్ళ నుంచి ఎటువంటి నిర్ణయాలు చెప్పి వారి దగ్గర నుంచి అనుకూలత తీసుకోవాలని కూడా మీరు ఏర్పాటు చేసుకోవడం చాలా వరకు మంచిది. కొంతమంది పిల్లలలో పిల్లల యొక్క మనస్తత్వం అర్థం చేసుకోలేక బాధపడేటువంటి తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మనస్తత్వం అర్థం చేసుకోలేకుండా సొంత నిర్ణయాలు పోయేటటువంటి పిల్లలు, వీరి వలన నలుగురిలోనూ సమాజంలో కుటుంబ మధ్యలో ఎవరికి ఏం చెప్పుకోవాలో తెలియక బాధపడేటటువంటి కొంతమంది తల్లిదండ్రులు కూడా మనసులో ఆవేదన పెట్టుకుని నడుస్తూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రులకి ఈ సమయకాలం మాత్రం ఇంకాస్త ఆవేదన ఎక్కువగా పడేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి.
ఎందుకంటే ఎప్పుడైతే నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి వారు తమల్ని కాదని బయటికి వెళ్ళిపోయారో, అలా వెళ్ళిపోయినప్పుడు అవతల వారు ఏ పరిస్థితుల్లో వారిని దిగజార్చుంటారా, ఏ పరిస్థితులు స్థితిగతులు చేయటం వల్ల మన చేతిలో ఉన్నవారు ఎదురు చేతిలో పోయారనేది అది పూర్తిగా మనం గ్రహించలేనప్పుడే సమస్య ఇంకా పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. అది ఒకటి మీరు గ్రహించుకొని జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇటు పెద్దవాళ్ళలో కానీ ప్రేమికుల్లో కానీ తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన అంశం. సహజంగా ప్రేమికుల్లో ఈ సమయకాలంలో దూరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఎవరి వల్ల వస్తాయి అనే దాని గురించి ఇందాక మీకు చెప్పిన పాయింట్లో పెద్దవాళ్ళ నుంచి పిల్లలకి, పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎలాగైతే ఉంటుందో, కొంతమంది మధ్యలో ఉన్న స్నేహితులు, ఈ స్నేహితులు ఏమిటంటే మీ ముందు మీ మాట, పక్క వారి ముందు పక్క మాట, మిమ్మల్ని ఇద్దరిని చెడగొట్టడానికి కొన్ని చెప్పుడు మాటలు చెప్పటం, కలిసి అభిమానంగా ఉన్న వారిని విడదీయటానికి కొన్ని ప్రయత్నాలు చేయటం, దీని వలన ఎప్పుడు ఇరువురు మధ్య ప్రేమ మొదలవుతుందో ఎప్పుడు విడిపోతామో తెలియనటువంటి పరిస్థితుల్లో మంచిగా ఉన్నంతకాలము మంచిగా ఉండటం, కాస్త ఏదైనా చిన్న సమస్య అయినప్పుడు వెంటనే వెనక తిరిగి వెళ్ళిపోవటం, ఈ తరహా సమస్య వలన కూడా ఈ మధ్యకాలంలో ప్రేమాభిమానం ఉన్న వారి మధ్య కొంతమంది చెప్పే చెప్పుడు మాటలను నిజం అనుకోని నమ్మి నిజానిజాలు తెలుసుకోకుండా విడిపోయేటటువంటి పరిస్థితులు కూడా కొంత అందులో కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి దాని ప్రభావంగా కూడా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. చాలామంది ప్రేమికులు దూరం అయిపోయిన తర్వాత ఒకరొకరు పెద్దవాళ్ళకు చెప్పుకోలేక మనసులో మానసికంగా వేదన పడి దూరమైన వాడిని ఎలా దగ్గర తెచ్చుకోవాలో తెలియక, దూరమైన స్త్రీని ఎలా పొందాలో అర్థం కాక, ఇష్టం లేని సంబంధాలు, ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకోలేక కొంతమంది అనేకమైనటువంటి సమస్యలతో సతమతమవుతూ వాళ్ళ ప్రాణాల కన్నా ప్రేమే పెద్దది అనుకుని కూడా అగత్యాలు చేసుకున్నటువంటి మనం వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటాము. కాబట్టి అటువంటి సమస్యలతో ఏదైనా బాధపడుతూ ఆవేదన చెందుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే దాని గురించి మీరు చింతించవలసిన అవసరం లేదు. ప్రతి సమస్యకి ఒక దారి దొరుకుతుంది. అలాగే మీ సమస్య ఏదైనా సరే దాన్ని నూటికి నూరు శాతం పరిష్కారం చేసేటటువంటి తగు మార్గం మా దగ్గర ఉంటుంది. కాబట్టి మీకు ఇంకేదైనా వ్యక్తిగత సమస్యలను తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్లని తప్పకుండా సంప్రదించండి. మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం తెలియజేయబడతాం. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.